మోడల్ స్కూళ్లకు సంబంధించిన బాలికల హాస్టల్లో నిర్వహణ బాధ్యతను అధికారులు గాలికి వదిలేశారు. గత ప్రభుత్వంలో ప్రారంభించిన మోడల్ స్కూళ్ల పరిస్థితి చిన్నభిన్నంగా తయారైంది. తాగడానికి గుక్కే నీటికి కూడా కటకటలాడుతున్న వైనం గుర్తూరు బాలికల మోడల్ స్కూల్లో చోటు చేసుకుంది. మోడల్ స్కూళ్ల పేరు వింటేనే విద్యార్థుల తల్లిదండ్రులకు వణుకు పుట్టేటువంటి దుస్థితి ఏర్పడింది. గత సంవత్సరం అడ్మిషన్ల సంఖ్యతో పోల్చుకుంటే ఈ సంవత్సరం విద్యార్థుల సంఖ్య చాలా తక్కువగా ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మోడల్ స్కూళ్లను ప్రత్యేక అధికారులకు అప్పగించినప్పటికీ ఆ నిర్వాహకులు హాస్టల్లో ఎలాంటి వసతులు కల్పించకుండా తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం గుర్తూరు గ్రామంలో ఉన్న మోడల్ స్కూల్ పరిస్థితి మరీ అధ్వాన్నంగా తయారైంది. అధికారుల అలసత్వం వలన విద్యార్థినులు ఇబ్బందులకు గురికావాల్సి వస్తోంది. 100కు పైగా ఉన్న విద్యార్థుల సంఖ్య ఇప్పుడు 30కి పడిపోయింది. గత సంవత్సరం కాలం నుంచి అంతంత మాత్రంగానే నిర్వహణ జరుగుతోందని విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పాత్రికేయులు మోడల్ స్కూల్ నిర్వహణపై దృష్టి పెట్టి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారు చెప్పిన విషయాలపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భోజనంలో పురుగులు రావడం, బూజుపట్టిన కూరగాయలు వండి పెట్టడం, అదేవిధంగా మిషన్ భగీరథ వాటర్లో కూడా పురుగులు వస్తున్నాయని, వాటర్ సదుపాయం బాగోలేదని, రూమ్లలో కరెంటు సరిగ్గా లేదని, బల్బులు వెలగడం లేదని, ఫ్యాన్లు తిరగడం లేదని, స్టాఫ్ బిల్స్ కూడా రావడం లేదని చెప్పుకొచ్చారు. పడుకోవడానికి బెడ్స్ కూడా లేకపోవడం వలన పడుకోవాలంటేనే భయమేసే విధంగా ఉందని, హాస్టల్లోకి పాములు దూరుతున్నాయని విద్యార్థినులు వాపోయారు. హాస్టల్లో ఇంతవరకు ఏఎన్ఎంను పెట్టిన దాఖలాలు లేవని, అప్పటి నుండి ఇప్పటి వరకు హాస్టల్లో ఏఎన్ఎం లేకపోవడం వలన ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, స్థానిక ఎమ్మెల్యే మేడం మా బాధను పట్టించుకుని మాకు మౌలిక వసతులు కల్పించాలని విద్యార్థినులు కోరుతున్నారు.
వీక్లీ వన్స్ అంటే
లేదు సార్, సార్ ఫోన్ చేసిండు. లేదు, ఎలక్ట్రిక్ బైక్ ఉంది కదా. మీరు రాక వినండి ఒక మాట, మీరు రాకముందు ఫోన్ వచ్చిందా మేడం?
క్లీన్ చేసుకోమని అప్పుడు చెప్పిన.
మహేష్, మహేష్
అట్లా కాదు, పై పొర తీస్తే అయిపోతుంది.
పైన పొర తీసేయాలి. మహేష్ బాబు
నీట్గానే ఉంటుంది సార్, పైన పొర.
ఆమె మాట కూడా అదే, మేమన్న మాట అదే, ఆ మాట అదే.
బూజు పట్టింది.
నేను అదే చెప్తున్నా.
క్యాబేజీకి బూజు పట్టింది.
వినండి, అప్పుడు మీరు రాజన్న తెలియదు.
ఓకే, నేను చెప్పొద్దానే ఫస్ట్ అసలు నేను ఏమంటాను తెలుసా మేడం,
బండి మీద ప్రెస్ అని చూసిన నేను. అయితే సార్ వాళ్ళు వస్తున్నారండి, నేను మళ్ళీ మాట్లాడతా. మనకు రిజిస్టర్ చూస్తున్నప్పుడే కదా ఫోన్ వచ్చింది
ఇప్పుడు వాళ్ళు వాటర్ బాగాలేదని చెప్పి చెప్తారు ఉండే, మీ ముందే చెప్తారు.
సార్.
ఇప్పుడు మేము కొంచెం ధైర్యం నింపినాం కాబట్టి చెప్పి అది కూడా
సార్, మినరల్ వాటర్ కాదు, మిషన్ భగీరథ వాటర్.
మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి డైరెక్ట్.
అవే. మేడము.
ఆ?
ఫ్యాన్స్ వస్తలేవు, వర్క్ అవుతలేవు, plus water problem, plus food problem. ఇంకా బ్యాక్ సైడ్ క్లీన్గా ఉండాలి. పాములు వస్తున్నాయా? వచ్చినాయా పాములు? నిన్న వచ్చిందా? ఓకే. ఇంకా బెడ్స్ ఉన్నాయా? బెడ్స్ కూడా కావాలా? ఏమైనా కూరగాయలు కుళ్ళిపోయినాయి ఇట్లా?
ఇవాళ అవేం చూస్తారు?
వాష్రూమ్లు ఇట్లా అన్నీ శుభ్రంగా ఉన్నాయా?
మీకు నైట్ కరెంట్ పోతే చార్జబుల్ లైట్స్ ఆల్రెడీ మేడం తెప్పించింది. ఇప్పుడు ఇగో ఇక్కడ ఉన్నాయి. వాష్రూమ్స్ ఇట్లా ఏమన్నా? కొన్నిట్లా ట్యాప్స్ పనిచేయట్లేదు.
డైలీ వాటర్కు అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయా? వస్తున్నాయా మంచిగా? బోర్లు గిట్ట ఉన్నాయా?
సంపు వాటర్ పైకి ఎక్కిస్తాం సార్. వాటర్తో ప్రాబ్లం అయితే మాకేం లేదు.
ఓకే, ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం వస్తుంది.
అది కూడా మిషన్ భగీరథ వాటర్, మాకు మినరల్ వాటర్ లేదు సార్.
నాకు ఒక వీక్లో ప్రాబ్లమ్స్
మీరు ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు ఇక్కడికి?
Weekly once sir.